మందమరి ఏరియాలోని కాసిపేట 1వ గనిలో విధులు నిర్వహించి పదవీ విరమణ పొందిన హలార్ ఆపరేటర్ జాడి శంకర్ను శుక్రవారం కాసిపేట 1వ గని ఆవరణలో గని మేనేజర్ సతీష్, కార్మికులు, యూనియన్ నాయకులు పూలమాలలు వేసి శాలువాతో సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలను కొనియాడారు. అనంతరం గని మేనేజర్ సతీష్, బెల్లంపల్లి బ్రాంచ్ సెక్రటరీ దాగం మల్లేష్లు మాట్లాడుతూ శంకర్ 40 సంవత్సరాలు సింగరేణిలో సుదీర్ఘ సేవలు అందించి క్రమశిక్షణతో తోటి ఉద్యోగులతో స్నేహపూర్వకంగా మెదిలి మంచికి మారుపేరుగా ఉంటూ అందరినీ మన్ననలు పొందారని అన్నారు. ఎలాంటి ప్రమాదాలకు గురికాకుండా రక్షణతో విధులు నిర్వహించారని అన్నారు. శంకర్ శేష జీవితం సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో రక్షణ అధికారి రవీంద్ర నిఖిల్, డిప్యూటీ మేనేజర్ వెంకటేష్, ఇంజనీర్లు రామకృష్ణ, రక్షణ అధికారి మీర్జా జిషాన్, ఐఎన్టీయూసీ కేంద్ర ప్రచార కార్యదర్శి బన్న లక్ష్మణ్ దాస్, ఫిట్ సెక్రటరీ కనకయ్య, కార్యవర్గ సభ్యుడు మేడ సమ్మయ్య, టీబీజీకేఎస్ సెక్రటరీ బైరి శంకర్, ఆడేపు రవీందర్, కారుకూరి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
మన హాలర్ ఆపరేటర్గా సింగరేణిలో పనిచేసి మరి 40 సంవత్సరాలుగా సింగరేణిలో సుదీర్ఘంగా పనిచేసి ఈరోజు పదవి విరమణ జరుగుతున్న సందర్భంగా జాడి శంకరయ్య గారు మాకు మొదటి నుండి పరిచయమే. వారు స్వగృహము మన కాసిపేట మండలంలో ముత్యంపల్లి, మన మైన్ అయితే ఏదైతుందో ఈ మైన్ ప్రాంతంలో ఉన్నవారు. ఈ ముత్యంపల్లిలో వారి నాన్నగారు కూడా సింగరేణిలో పనిచేసి పదవి విరమణ అనంతరం మరి వీరికి కూడా ఇవ్వడం జరిగింది. వారు 1985లో ఎస్ఎంజీలో బదిలీ వర్కర్గా అపాయింట్మెంట్ అయిపోయి అక్కడి నుండి మన మైన్కి వచ్చి మన మైన్లో ఆలర్ ఆపరేటర్గా సింగరేణిలో పనిచేస్తున్న విషయం మనం అందరికీ తెలుసు. ఈరోజు మనం ప్రత్యేకించి శంకరయ్య కోసం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే వారు డ్యూటీని పనియే దైవం, ఈ గనియే దేవాలయంగా భావించే వ్యక్తి. ప్రతి విషయంలో తన జాగ్రత్తగా పనిచేస్తూ ఈ తన 40 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో దెబ్బ రిపోర్టు అనేది తన జీవిత చరిత్ర లేకుండా 40 సంవత్సరాలు పూర్తి చేసినందుకు మనం అందరం ఆయనకు తప్పకుండా మనం ఆనందంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ పదవి విరమణ
కాబోతున్న జాడి శంకరయ్య అండ్ ఫ్యామిలీకి శుభోదయం. నేను అప్పటి నుంచి చూస్తున్నా ఆయన ముఖమే. ఆయన ఇంకా రిటైర్మెంట్ అవసరం, ఇంకా సర్వీస్ చేయొచ్చు. ఆయన ఫిట్నెస్ చూస్తే, ఆయన ముఖం చూస్తే అటే చూస్తున్నా. రిటైర్ అంటే 61 అంటే కొంచెం డీలా కావాలి, కానీ ఆయనే ఇంకా మంచిగానే ఉన్నాడని ఆలోచించుకుంటున్నా. తర్వాత 2 నిమిషాల తర్వాత అనిపించింది ఆ క్రెడిట్ ఆయనది కాదు, అంత మంచిగా చూసుకున్నాడు శ్రీమతి గారిది క్రెడిట్ అంతా అని చెప్పేసి ఆమెను కూడా మనం అభినందించాలి. ఎనీహౌ ఆరోగ్యంగా సంపూర్ణ ఆరోగ్యంతో మనతోటి ఉద్యోగ విరమణ అనేది సహజం. అపాయింట్మెంట్ ఉంటే వెంటనే దానికి డేట్ ఆఫ్ రిటైర్మెంట్ కూడా మనకు డేట్ ఉంటుంది కాబట్టి ఇది అనివార్యము. వారు కుటుంబం అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, అంటే ఇద్దరు మనవలు కూడా నాకు కనబడుతున్నారు ఇక్కడ, హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ వాళ్ళ శేష జీవితం గడపాలని ఆ దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తున్నాను. 27వ తారీఖున అమ్మవారి వార్షికోత్సవ కార్యక్రమం ఉన్నది కాబట్టి వారు కుటుంబ సమేతంగా వచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా నేను కోరుతున్నాను.